ఫిబ్రవరి 16వ తేదీన జరిగే దేశవ్యాప్త కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి కడారి రాములు అన్నారు. గురువారం vemulawada పట్టణంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి సమ్మె పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కార్మిక వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ ఫిబ్రవరి 16న నిర్వహించే గ్రామీణ సడక్ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు లక్ష్మణ్, ఎల్లారెడ్డి, గుర్రం అశోక్, మల్లయ్య, కార్మిక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు జయప్రదం చేయండి. కార్మిక సంఘాల ఐక్యత.
rajannasiricilla జిల్లా vemulawada సెంట్రింగ్ భవనంలో ఈరోజు మన కార్మిక సంఘాల సమావేశం జరిగింది. ప్రధానంగా 16వ తారీఖు బంద్ జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం ప్రకారంగా 16వ తారీఖు దేశవ్యాప్తంగా గ్రామీణ పట్టణ బంద్ కార్యక్రమాలు కేంద్ర బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానం పైన ఇలా ప్రధానంగా కేంద్ర బీజేపీ గవర్నమెంటు 44 కార్మిక చట్టాలను ఎత్తివేస్తూ కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానాన్ని ఇలా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా పెట్టుబడిదారులకు బడా బాబులకు మద్దతుగా మారి 44 కార్మిక చట్టాలను ఇలా ఎత్తివేసిన పరిస్థితి. ఇలా చూసుకుంటే సింగరేణి, ఎల్ఐసి, బ్యాంక్ ఎంప్లాయీస్, బ్యాంకులు అటువంటి ఇలా ప్రైవేటు రంగానికి కట్టుబెట్టి ఇలా ప్రైవేటీకరణ చేసి కేంద్ర గవర్నమెంట్ సొమ్ము చేసుకుంటానికి పాల్పడుతూ ఉంది. అదేవిధంగా ఇలా లోట్ల రద్దు అప్పుడు చూసుకుంటే నల్లధనం రద్దు చేసి మనిషికి 10-15 లక్షలు ఇస్తామన్న మోడీ ప్రభుత్వం ఇలా నిరుపేదలు, కార్మికులు చెప్పులు బ్యాంకుల ముంగట పెట్టుకొని బ్యాంకుల ముంగట నిలబడ్డటువంటి పరిస్థితి. ఇలా నిరుపేద కుటుంబాలే పైసలు ఖరాబ్ అయిపోయినాయి తప్ప నల్లధనం ఇలా ముందుకు తీసుకొస్తా ప్రజలకు ఉపయోగపడే కరంగా చేస్తానన్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం లోట్ల రద్దు అప్పుడు ప్రజలే నష్టపోయారు, కార్మికులే నష్టపోయారు. ప్రధానంగా ఏ ఒక్కరికి పైసలు ఇయ్యక ఇలా ఉపాధి కోల్పోయి కూడా బ్యాంకుల కామన వారం వారం రోజులు బ్యాంకుల ముంగట నిలబెట్టి ఇలా ఆ పైసలన్నీ బ్యాంకులలో జమ చేసి ఇలా టాటా, అంబానీ, ఆదానీలకు కట్టుబెట్టినటువంటి బ్యాంకు సంస్థలు ఇలా కార్మికులకు, కర్షకులకు ఈ 16వ తారీఖు నాడు పూర్తిగా సంపూర్ణ మద్దతుతో ఇది ఒక గ్రామీణ బంధన, పట్టణ బంధులు అన్నీ కూడా జయప్రదం చేయాలని కార్మికులకు, నిరుపేదలకు, రైతులకు, రైతు సంఘాలకు కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది.
3, 4 సెంటర్.
ఈ నెల 16న దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె మరియు గ్రామీణ భారత్ బంద్ ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కార్మిక చట్టాలు 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా విభజించి మరి కార్మికులకు అన్యాయం జరిగి యాజమానులకు లాభం చేకూర్చే విధంగా కార్మిక చట్టాలు సవరణ చేయడం జరిగింది. మరి ఎప్పుడో బ్రిటిష్ ప్రభుత్వంలో సాధించుకున్నటువంటి చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి ఇప్పుడు కార్మికులు అన్యాయం చేసేటట్టు సవరణ చేయడం జరుగుతుంది. మరి వెంటనే ఆ యొక్క సవరణను నిలిపివేయాలని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్ జరుగుతుంది. మరి ఈ యొక్క 16 నాడు జరిగే సమ్మెకు vemulawada లో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, కర్షకులు అందరూ మరి సహకరించి vemulawada జరుగుతున్నటువంటి బంద్కు సహకరించి బంద్ను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా సిఐటి పక్షాన తెలియడం జరుగుతుంది.